ఇప్పుడు నా అన్వేష్ మీద హైదరాబాద్లో కేసు నమోదయ్యింది, ఇది విన్నారా మీరు?
విన్నానమ్మా.
సో దాన్ని బట్టి మీరు ఏమంటారు? కేసు పెట్టడమే మంచిదంటారా?
మంచిది. వాళ్ళు ఏదైతే డిసిషన్ తీసుకున్నారో పోలీస్ వ్యవస్థ కానీ, ఎవరినైతే గెలకొద్దో వాడిని గెలికిండు. నాన్వేషణ బట్టతల నా కొడుకు ఎవరినైతే గెలకొద్దో వాళ్ళని గెలికిండు, కేసు ఫైల్ చేసిండ్రు. త్వరలో వాడిని ఇండియాకి పట్టుకొచ్చి చెంచల్ కూడా జైల్లో వేసి గొడ్డు కారం వేసి కొడితే అన్ని నిజాలు మొత్తం కక్కాలి వాడు. ఎందుకంటే మన దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేదు, ఏది పడితే అది అమ్మ నా బూతులు తిట్టి ఇటు ఇమ్రాన్ అన్నని, లేకపోతే లోకల్ బాయ్ నానిని, లేకపోతే బయాసాని యాదవ్ని, లేకపోతే మన హర్ష సాయిని, ఏది పడితే అన్నరాని మాటలన్నీ ఆ పాపం ఇమ్రాన్ అన్న ఫ్యామిలీని ఎంతో ఎట్లా అంటే గలీజ్గా వల్గర్గా మాట్లాడి, నిజంగా ఇమ్రాన్ అన్న పరువునవ దావా వేయాలి 100 కోట్లు వీని మీద. ఈ నాన్వేషన్ బట్టతల నా కొడుకు ఉన్నాడు కదా, వాని మీద పరువునవ దావా వేయాలి. నా పరువు నష్టం చేసిండు, అమ్మ నాన్నలు తిట్టిండు, అందుగురించే పరువునవ దావా వేస్తున్నా, 100 కోట్లు పరువునవ దావా వేయాలి. వాడు అక్కడికి వెళ్ళి ఏం చూపిస్తుండమ్మా యూట్యూబ్లో? ఏమేమి వాడు చూపించేది ఏంది? ప్రపంచ యాత్రికుడు అని పేరు పెట్టిండ్రు వానికి. మళ్ళా అంటే వాడు పెట్టుకున్నారా, ప్రజలు పెట్టిండ్రు, ఎవడు పెట్టిండు అని. ప్రపంచ యాత్రికుడు ఏం చేయాలి? వాడు అక్కడికి వెళ్ళి ఏం చూపిస్తుండు అన్న మనకి? ఆ యూట్యూబ్లో ఏం పెడుతుండో అడ్డమైనవి అవే అన్న చూపించేటివి.
అంటే నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, ఏది లేకుండా నేను మాట్లాడను అంటే ఒక సిబిఐ లాగా మాట్లాడుతున్నారు కదా.
అంత దమ్ముంటే బట్టతల నా కొడక నాన్వేషన్గా ఇండియాకి వచ్చి మాట్లాడరా. అక్కడెక్కడనో నువ్వు ఏ దేశంలో ఉండి ఏదేదో సొల్లు బాగుడు మాట్లాడుతున్నావు. నీకు అంత దమ్ము ఉంటే, అంత గుద్దలు దమ్ముంటే ఇటుకు వచ్చి మాట్లాడు. మరి సాక్ష్యాలు ప్రూఫ్లు ఉన్నాయి కదా నీ దగ్గర. అంత దమ్ముంటే ఇటుకి రా, మళ్ళీ హైదరాబాద్కి వచ్చి మాట్లాడు, లేదంటే అక్కడ ఆంధ్రాలోనే మాట్లాడు, ఇండియాలో ఏ స్టేట్లో కన్నా వచ్చి నువ్వు మాట్లాడు. నీకు ఆ దమ్ము ఉందా మళ్ళా? అవన్నీ లేకుండా, ఏ సాక్ష్యాలు లేకుండా నువ్వు ఆ దేశంలో ఉండి ఏదేదో సొల్లు మావుడు మాట్లాడితే ఇంతమంది చనిపోయినరు, ఇంతమంది సూసైడ్ చేసుకున్నారు, ఇంతమంది అప్పుల పాలయ్యినరు, నేను ఈజీ మనీ వస్తుందని జనాలు పిచ్చోళ్ళు అయిపోయి ఎవరు ఆడమన్నారమ్మా?
అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్ వల్ల చనిపోయిన వాళ్ళకి 2 lakhs ఇస్తానన్నారు.
వీడు అన్నాడా?
మన దేశం కోసం అంటే మన ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వాళ్ళకి ఇవ్వచ్చు కదా.
వీడు బెట్టింగ్ ప్రమోషన్ చేసినాక ఎంతోమంది చనిపోయినరు అన్నారు, వాళ్ళకి సాయం చేస్తా అన్నాడు. ఇక్కడ ఉగ్రవాదులు చనిపోయినరు అంటే వాళ్ళకి సాయం చేయడు. ఎందుకంటే వాళ్ళకి సాయం చేస్తాడో చేయడో వానికి తెలుసు, వాని మస్తానికి తెలుసు. సరే, ఇక్కడ చనిపోయిన వాళ్ళకి సాయం చేస్తా అన్నాడుగా, చేసిండు అమ్మ ఎవరికన్నా?
ఇప్పుడు వచ్చి అయితే చేయలేదు.
మరి చేయనప్పుడు ఎందుకమ్మా వాని గురించి మాట్లాడడం మనము? పిల్లికి బిచ్చం వేయనోడు వాడు ఈరోజు 2 లక్షలు ఇస్తానంటే మేము నమ్మాలా?
అంటే ఐఫోన్లు ఇస్తున్నాడు కదా.
ఎవరికి ఇచ్చిండమ్మా?
ఉప్పల్ బాలుకి ఇచ్చాడు.
దేనికి ఇచ్చిండమ్మా?
అంటే తను బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయలేనందుకు గిఫ్ట్గా ఇచ్చానని చెప్పాను అన్నాడు.
ఆయనకి ఉప్పల్ బాలుగానికి తెలియదు ఎట్లా ప్రమోట్ చేయాలి ఏందనేది, ఉప్పల్ బాలుగానికి తెలియదు, అందు గురించి వానికి చేయలే. నాకు ఉప్పల్ బాలు ఏమంటుండో నేను గిట్ట చెప్తా, ఉప్పల్ బాలుకు ప్రమోషన్ వచ్చిన గిట్ట చేయలేదంట.
ప్రమోషన్ నాకు వచ్చింది, ఇన్ని డబ్బులు ఇస్తా అన్నారు అని చెప్పిండు. కాకపోతే మనకి చేయడం రాదు, సో చెప్పలేడు, అంత కంటెంట్ చెప్పలేడు కాబట్టి చేయలేదంటుండు. వాడికి వచ్చినాయని చెప్పిండు కానీ చేయలేడు. దీనివల్ల జనాలు చచ్చిపోతారని నాకు ముందే తెలుసు అని ఇప్పుడు ఏదో క్రియేట్ చేసి సొల్లు బాగుడు మాట్లాడుతుండు. ఈ నాన్వేషన్ గాడు చెప్పినాకనే ఇవన్నీ క్రియేట్ చేసి నాన్వేషన్ గాడు నువ్వు ఇట్లా చెప్పురా ఉప్పల్ బాలు అని చెప్పి ఆ కంటెంట్ ఇస్తే చెప్పినట్లుంది. ఉప్పల్ బాలు మాట్లాడుతుండు. అమ్మా బట్టతల నా కొడుకు నాన్వేషన్ గాడు దొంగ నా కొడుకు. ఈరోజు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు ఎంతోమంది ప్రమోట్ చేసిన తర్వాత ప్రజలు ఎంతోమంది సూసైడ్లు చేసుకుంటుండ్రు, అలాగే అప్పుల పాలవుతుండ్రు అని ఎంతోమంది చెప్పిండ్రు. ఎంతోమంది సూసైడ్ అప్పుల పాలయ్యిండ్రు, కిడ్నీలు అమ్ముకున్నారని చెప్పిండ్రు. వీడు మాట్లాడాల్సింది ఏంటిది? ప్రమోట్ చేయమన్నది ఎవరు? ఇప్పుడు ఇమ్రాన్ అన్నకి ప్రమోట్ చేయమని చెప్పిండ్రు. వాళ్ళు చెప్పిన వాళ్ళు ఎవరు? అసలైన వాళ్ళు ఎవరు? అసలు దీనికి యజమాని ఎవరు? ఆపరేట్ ఎవరు చేస్తుండ్రు? ఈ బెట్టింగ్ ప్రమోషన్ ఏదైతే ఆపరేట్ చేస్తుండ్రో వాని గురించి మాట్లాడాలి. వీడు బట్టతల నా కొడుకు నాన్వేషన్ గాడు. ఎవరైతే ఆపరేట్ చేస్తుండ్రో, ఎవరైతే నన్ను పని చేయమన్నారో, నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చెయ్యి అని నీకు డబ్బులు ఇస్తాను నాకు చెప్పిండ్రో, యజమాని ఎవరో దాని గురించి మాట్లాడాలి. యజమానిని పట్టుకుంటే దీని బండారం మొత్తం బయట పడుతుంది. ఏంటంటే యజమాని నాకు డబ్బులు ఇచ్చిండు చేయమని. ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, నువ్వు నాకు పని చెప్పినావు, నేను ఆ పని చేసిన, దానివల్ల చనిపోతుండ్రా, సూసైడ్ చేసుకుంటారా, అప్పుల పాలు అవుతుండ్రా, కిడ్నీలు అమ్ముకుంటారా, నాకు తెలియదు. నువ్వు నాకు పని చేయమన్నావు, డబ్బులు ఇచ్చినా పని చేసిన. అది వీళ్ళు చేసింది. వీళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ గిట్ట అది చేసింది. ఆ యజమాని ఎవరంటే, ఇగో ఈ అమ్మ నాకు పని చెప్పింది, నేను పని చేసిన, ఆమెను అడుక్కోండి, ఆమె వల్ల చనిపోయిందా ఏం చేసినా నాకు తెలియదు, నేను ఆ పని చేసిన. వీడు మాట్లాడేసి యజమాని ఎవరు, ఎవరు ఆపరేట్ చేయమన్నారు, ఎవరు ప్రమోషన్ నీకు ఇచ్చిండ్రు, ఎవరు డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళని పట్టుకోవాల్సింది, వాళ్ళని జైల్లోకి పంపాల్సింది. అది ఇడిచిపెట్టి వీడు ఇమ్రాన్ అన్న ఇన్ని కోట్లు సంపాదించుకున్నాడు, బయ్యాసన్ యాదవ్ ఇన్ని కోట్లు సంపాదించుకున్నాడు, ఇప్పుడు నువ్వు గిట్ట వాళ్ళ పేరు చెప్పి బతుకుతున్నావు నా కడగా, మా బట్టతల నా కొడగా. ఇమ్రాన్ అన్న మీనా నువ్వు, ఇమ్రాన్ అన్న మీనా, బయ్యాసన్ యాదవ్ మీనా, లోకల్ బాయ్ నాని మీనా నువ్వు బతుకుతున్నావు కదా.
మరి
ఈరోజు వాళ్ళ పేరు చెప్పుకొని బతుకుతున్నావు కదా, వాళ్ళని ఎట్లా పడితే అట్లా తిట్టినావు కదా, అమ్మ నా బూతులు తిట్టినావు. నిజంగా పరువు నష్టం చేసిండు. అందు గురించే 100 కోట్ల పరువు నష్టం వేయాలి వీని మీద.
మరి అలాగే చిట్టి పికిల్స్ వాళ్ళని సపోర్ట్ చేస్తూగా వీడియోస్ పంపించారు కదా.
వాళ్ళు వీళ్ళు ఇద్దరు అలేలుయా దేవుడిని నమ్ముకున్నారు. అలాగే చిట్టి పిక్కిస్ వాళ్ళు, అలాగే వీడు ఎవడో బట్టతల నా కొడుకు నాన్ వేసిన కానీ వీళ్ళు ఒక దేవుణ్ణి నమ్ముకున్నారు, అలెలుయా దేవుణ్ణి. ఆ దేవుడి గిట్ట పిలుస్తుండు, రారా రారా పైలోకానికి రారా అని అలెలుయా దేవుడు పిలుస్తుండు. అందు గురించి అడ్డమైన మాటలు మాట్లాడుతుండు. దేవుడి గిట ఆహ్వానం ఇచ్చిండు, నువ్వు వచ్చేసే పైకి అలెలుయా దేవుడు అని పిలుస్తుండు. వీళ్ళు తెల్లగుంది అమ్మాయి, సరే ఇంకా పెళ్లి గిట్ట చేసుకుంటాడేమో నాన్ వేషన్ గాడు బట్టతల నా కొడుకు అట్లని ఆమెకు చాలా సపోర్ట్ చేశారు. కానీ చాలామంది అమ్మాయి ఏ అబ్బా మాటలు చూస్తే నిజంగా నాకు భరించలేకపోయినా నేను. అదే ఒక అబ్బాయి మాట్లాడింటే ఎంత కేసు పెట్టి ఆయన లోపల దోస్తుండే. ఒక అబ్బాయి మాట్లాడి, అమ్మాయి కాబట్టి క్షమించి ఊరుకున్నారు తప్పితే వీడు అయినా గిట తప్పు అది అని చెప్పాల్సింది పోయి వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నా అంటే వీళ్ళు ఇద్దరు హల్లెలూయా దేవుడిని నమ్ముకున్నారు. సో ప్రభు గిట యేసుక్రీస్తు అనే హల్లెలూయా దేవుడు పైకి రా నాన్న, పరలోకానికి రా, నువ్వు చేసిన పాపాలు చాలు నాయన అని పిలుస్తున్నాడు. అదేవిధంగా మరి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడేమో చెప్పలేము. అందుగురించే కలిసిగా సపోర్ట్గా మాట్లాడుతుండు వీడు. నేను ఒకటే చెప్తున్నామ్మా, ప్రభుత్వం యాక్షన్ తీసుకున్న వాడిని అన్మీనా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే పట్టుకొచ్చి చెంచల్ కూడా జైల్లో వేసి గొడ్డు కారంతో కొడితే కనుక వాడు నిజాలన్నీ బయటికి చెప్పాడు. సో వాడు
అంటే మనం దేశం మీద జరిగిన దాడులను కూడా వాడుకుంటున్నాడు. నాగార్జునకి ఉగ్రవాదులకి సంబంధం ఉంది, నా ఇది ఇమ్రాన్ భాయ్ అసలు పాకిస్తాన్ వాస్తుడు అని చెప్పని అన్నాడు.
అవునవును అవును అన్నాడు, అవును చాలా అన్నాడు. మరి అంత దమ్మున్నోడు నీకు అంత ప్రూఫ్లతో సహా ఉంటే, అంత గుద్దల దమ్ముంటే, అరే నాన్వేషన్గా బట్టతల నా కొడక వీడికొచ్చి మాట్లాడు, ఇక్కడ హైదరాబాద్కి వచ్చి మాట్లాడు, నీకు అంత దమ్ముంటే వీడికి వచ్చి మాట్లాడు, లేకపోతే ఆంధ్రాకి వచ్చి మాట్లాడు, నీ సొంత రాష్ట్రానికి వచ్చి మాట్లాడు, లేకపోతే అక్కడ వస్తాడు కదా, అక్కడికి ఎక్కడికి నేపాల్కి వస్తాడు, మళ్ళీ అక్కడికి వచ్చన్నా మాట్లాడు. నీకు అంత దమ్మే ఉంటే కనుక అక్కడ ఉండి సొల్లుబాగు మాట్లాడు. వాడు డబ్బులు సంపాదించుకుంటుండమ్మా. ఈ ఇమ్రాన్ అన్న మీనా, బయాసని యాదవ్ మీనా, లోకల్ బాయ్ నాని మీనా, వాళ్ళ పేరు చెప్పి వీడు వాళ్ళ పేరు చెప్పి ఇప్పుడు వీడు బతుకుతుండు కదా. ఇప్పుడు మళ్ళా పాకిస్తాన్ వాళ్ళ మీన గిట అదే నాగార్జున గారి గురించి గిట మాట్లాడుతుండు, దానివల్ల గిట డబ్బులు వీళ్ళు సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో నిజంగా అన్ఫాలో కొట్టి దెంగండి ఈ నాన్వేషన్ కానీ. వాడు అసలు తిండి గతి లేకుండా కావాలి, అట్లా కావాలి. అంత అడ్డమైన నా కొడుకులు సబ్స్క్రైబర్స్ గిట ఒక మంచి ఛానల్ని ఎంకరేజ్ చేసి దానికి సబ్స్క్రైబర్ కొట్టాలి. ఈడు అక్కడికి వెళ్ళి ఆ దేశాలకు వెళ్ళి ఏం చూపిస్తుండు? నా దేశాన్ని ఒకసారి చాలా మస్తు బాధ అనిపించిందమ్మా నిజంగా. అక్కడికి వెళ్ళి చైనాకి వెళ్ళి ఏం మాట్లాడింది తెలుసా వీడు? అది చెప్పొద్దు అసలు, నా నోటితో చెప్పబుద్ధి గిట అవుతలేదు. కానీ ఇండియాకి వచ్చిన నెక్స్ట్ క్షణమే నేనే ముక్కల కింద నరికి పడేస్తుంటే ఈ నాన్వేషన్. కానీ అట్లా మాట్లాడిండు వాడు ఆ చైనాకి వెళ్ళి. నిజంగా మన గురించి చెప్పేది పోయి అక్కడికి వెళ్ళి వాళ్ళని చూసి నేర్చుకోవాలి అది ఇది అని అడ్డమైన మాటలు మాట నాకు చాలా కోపం వచ్చింది. వీడు ఇండియాకి ఎప్పుడు వస్తాడో ఆ రోజే ముక్కల కింద నరికి పడేద్దాం అనుకున్నా, అంత కోపం వచ్చింది. ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఏది దొరకలేదు. వాడు దేశాలు తిరిగి గిట ఏం చూపించింది, మంచి మెసేజ్ ఇచ్చింది గిట ఏది లేదు. ఇప్పుడు ఏది లేదు, ఆధారం ఏది లేదు, డబ్బులు చంపించుకోవాలన్నా ఏది లేదు. ఒక బెట్టింగ్ ప్రమోషన్ అనేది ఒకటి తలిగింది, దాని మీద వీళ్ళ పేర్లు చెప్పుకొని బతుకుతుండు, వాడు డబ్బులు సంపాదించుకుంటుండు. వీళ్ళేమో బెట్టింగ్ ప్రమోషన్ చేసి వీళ్ళు ఏదో అంతో కింతో సంపాదించుకున్నారు వీళ్ళు. కానీ వీడు మాత్రము బయాసన్ని యాదవ్ మీనా, లోకల్ బాయ్ నాని మీనా, ఇమ్రాన్ అన్న మీనా, అలాగే హర్ష సాయి మీనా వాళ్ళ పేర్లు చెప్పి వీడు బతుకుతుండు. ఆ విషయం జనాలు గిట నిజంగా అమ్మా ఈజీ మనీకి ఎట్లా అలవాటు అవుతారమ్మా? అంటే కూర్చుంటే నువ్వు వాడు ఏదో చెప్తే నువ్వు లింకులు నొక్కేసి లోనికి వెళ్ళిపోయి డబ్బులు వస్తాయా?
ఎంతోనేమో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడితే 500 రూపాయలు వస్తలేవు. ఎండలో కష్టపడితే 500 600 ఇస్తుండ్రు మాకు. అట్లాంటిది వాడెవడో చెప్పిండు, బెట్టింగ్ ప్రమోషన్ చెప్పిండు, ఈజీ మనీకి అలవాటు అయిపోయి జనాలు గిట ఈజీ మనీ వచ్చేస్తే అమ్మ ఫోన్లో కొట్టంగానే లింకు నొక్కంగానే 1000 పెడితే 2000, 2000 పెడితే 3000, 3000 పెడితే 4000, 4000 పెడితే 5000 ఎట్లా వస్తాయిరా బాబు? మీరు గిట జనాలు గిట చూసు, అది ఏంటిది, దేని గురించి చెప్తుండు? బెట్టింగ్ ప్రమోషన్ ఏంది? ఒక ప్యాక్ ఆట కానీ అప్పుడు తరంలో ప్యాక్ ఆట ఇట్లా అనేది ఉండేది. ఇప్పుడు కొత్తగా బెట్టింగ్ అని ఫోన్లోనే అంటే జనాలు గిట నిజంగా ఈజీ మనీకి అలవాటు అయిపోయింది, సోమరిపోతులు అయిపోయారు. నిజంగానే వస్తాయేమో 1000 పెడితే 2000, 2000 పెడితే 4000, 4000 పెడితే 8000 ఇట్లా వస్తాయని జనాలు గిట సోమరిపోతులు అయిపోయిండ్రు. వాళ్ళు చూడాలి కదా ఎందు గురించి చేసిండ్రు, ఏంటిది ఇది, నిజంగా అట్లా వస్తాయా? వాడేదో చెప్పినంత మాత్రాన వీళ్ళు గిట ఎవరైతే ప్రమోషన్ చేసిండ్రో కొంతమంది జెన్యున్గా మంచిగా చేసిరమ్మ, కొంతమంది డబ్బులు ఎగిరేయడం, కొంతమంది ఐఫోన్లు పగలగొట్టడం, లేదంటే కొంతమంది బండ్లు తగలబెట్టడం, ఇట్లా కొంతమంది ఓవర్గా చేసిండ్రు. అంటే యూత్ ఏంటంటే నిజంగానే వస్తాయేమో అని నమ్మేసిండ్రు. నమ్మేసి కొంతమంది సూసైడ్లు చేసుకున్నారు, కొంతమంది అప్పుల పాలైనరు, కొంతమంది కిడ్నీలు అమ్ముకున్నారు, ఇట్లా అయిండ్రు. కానీ ఈ దీన్ని ఆపరేట్ చేయాల్సింది ఎవడు చేస్తుండో, ఆపరేట్ నాకు చెప్పింది ఎవరు, యజమాని ఎవరు, వాడిని పట్టుకోవాలి, వాని గురించి మాట్లాడాలి వీడు. అది మాట్లాడితే లేడు. ఆ బయాసని యాదవ్ లోకల్ బాయ్ నాని లేకపోతే ఇమ్రాన్ అన్న వీళ్ళని అంటే ఏమొస్తుందిరా బాబు?
వాళ్ళంటే పర్వాలే, అంటే వాళ్ళ అమ్మని కానీ అందరినీ నీచంగా మాట్లాడాడు.
నీచంగా మాట్లాడినందుకు 100 కోట్ల పరువు దావా వేయాలి వీని మీద. అది వీడు మాట్లాడాల్సింది యజమానిని మాట్లాడాలి. నాకు ఇమ్రాన్ అన్నకి పని ఇచ్చినోడు ఎవడు, ప్రమోషన్ చేయమన్నది ఎవడు, బయసని యాదవ్కి ప్రమోషన్ చేయమన్నది ఎవడు, యజమాని ఎవరు నడిపిస్తాను వాని పట్టుకోవాలి, వాని గురించి మాట్లాడాలి వీడు. వాని గురించి మాట్లాడకుండా వీళ్ళ గురించి మాట్లాడితే నీకేం వస్తాయి? డబ్బులు వస్తాయి వీనికి. డబ్బులు వీళ్ళ పేరు చెప్పి వాడు డబ్బులు సంపాదించుకుంటుండు. ఎప్పటికైనా సరే కానీ వీడిని ఇండియాకి రప్పియాలి. చెంచల్ కూడా జైలు వేసి గొడ్డు కారం వేసి బాధితే వాని దగ్గర ప్రూఫ్లు ఏమి ఉన్నాయో బండారం మొత్తం బయటపడుతుంది. Thank you.